అందరికీ ధన్యవాదాలు. సోదరులారా, ఈరోజు మొన్న జరిగిన ఆంజనేయులు మీద దాడిని ఖండిస్తూ జిల్లా కన్వీనర్, తెలుగుదేశం కన్వీనర్ను అరెస్ట్ చేయాలా, అదేవిధంగా ఆంజనేయులపై పెట్టిన కౌంటర్ కేసులు కూడా వెంటనే ఎత్తివేయాలా, అదేవిధంగా ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే ఈ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు దౌర్జన్యాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి వెంటనే వారిని నాయకులను అరెస్ట్ చేసి ఆంజనేయులు కూడా మనకు రక్షణ కల్పించాలా. ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియకుండా ఉంది. ఈరోజు జర్నలిస్టులు అందరూ కలిసికట్టుగా ఉండి ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టినారు. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో రైతులకు ఇంతవరకు కూడా దొరకడంలో బ్లాక్లో ఈరోజు 500, 400 పెట్టి తీసుకొని బస్తా తీసుకొని వస్తున్నారు. నేను నిన్న మొన్న బోయిరేవులో పోయినప్పుడు కూడా, అయ్యా యూరియా మీ మండలంలో దొరుకుతుందని అడగడం జరిగింది. కానీ ఎక్కడ దొరకడం లేదయ్యా. ఈరోజు వేల ఎకరాలు, వందల ఎకరాలు అలుకుతున్నారు, కానీ వాళ్ళకు లారీ లారీలు తరలిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. కానీ ఇక్కడ మటుకు చిన్న సన్నకారు రైతులకు మటుకు ఎటువంటి బస్తా దొరకడం లేదు. లైన్లో నిలబడిపోతున్నారు వాళ్ళు. సొసైటీ దగ్గరికి పోతే లేదు, స్టాక్ రాలేదు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆ స్టాక్ ఎక్కడ పోతుంది, ఎక్కడ పోతుంది? నరేంద్ర మోడీ గారు అయితే స్టాక్ ఫుల్గా పంపిస్తున్నాడు, కానీ ఇక్కడ మండలానికి వచ్చేవాడికి లారీ లారీలు తరలించి ఎక్కడికో బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. కాబట్టి దీన్ని వెంటనే చర్య తీసి రైతులకు అందరికీ యూరియా సప్లై చేసి రైతులను ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన మీడియా మిత్రులు ఆంజనేయుల పైన జరిగిన దాడిని Social Democratic Party of State మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రజా ప్రతినిధులకు ప్రజల సమస్యను సూటిగా తీసుకుపోయే ఒక పత్రికల పైన ఇలాంటి దాడి మేము కూటమి ప్రభుత్వం వచ్చిన కానీ చాలాసార్లు చూసినాము వేరే వేరే చోట. ఇప్పటికీ కూడా మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు దీనికి స్పందించకుండా ఉండడం ఇది చాలా బాధాకరం. ఎందుకంటే రాజకీయం చేసే వాళ్ళు రౌడీయిజం చేస్తున్నారు. ఎవరైతే మన మండల అధ్యక్షులు ఉన్నాడో వాళ్ళ పనితీరుని ప్రజల్లోకి తీసుకుపోవడం తప్ప, యూరియా అందడం లేదని పబ్లిక్ చేయడం తప్ప, దీనికి ఏదైతే గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ వచ్చిందో దానికి మన అధికారికి పోవడం తప్ప, అక్కడికి పోయి నానా బూతులు తిట్టి ఇలా దాడి చేయడము ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు. ఇలాంటి సిచ్యువేషన్లో ఏదైతే మన శ్రీశైలం అసెంబ్లీ ఎమ్మెల్యే గారు ఉన్నారో దీనికి సంప్రదించి తగిన చర్యలు తీసుకొని వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎన్నోసార్లు ఇంతకుముందు కూడా యూరియా గురించి ఇలాగే టీడీపీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళకే యూరియా ఇచ్చుకుంటూ వేరే వాళ్ళకి ఇవ్వకుండా చేస్తూ దానికి చెప్పినా కూడా అప్పుడు కూడా ఇలాగే ఏమీ రెస్పాన్స్ చేయలేదు ఎమ్మెల్యే గారు. ఇప్పటికైనా ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాము.